జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 15వ శ్లోకము. మాం ఉపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, మహాత్ములు అంటే గొప్ప మనస్సు కలవారు. వారు గొప్ప మనస్సు కలవారు కనుకనే వారు అత్యంత గొప్ప స్థానాన్నే కోరుకుంటారు. వారు ఉత్తమోత్తమమైనటువంటి సిద్ధినే కోరుకుంటారు. వారు సర్వోత్కృష్టమైనటువంటి స్థానాన్నే కోరుకుంటారు. ఆ సర్వోత్కృష్టమైన స్థానము, ఉత్తమోత్తమమైనటువంటి సిద్ధి, అంతటి గొప్ప స్థానం నేనే. అందుకని గొప్ప మనస్సు కలవారు నా వాస్తవ స్వరూపాన్ని, నా సర్వేశ్వరత్వాన్ని తెలుసుకొని నాయందే మనస్సును ఉంచి నన్నే ఆశ్రయించి నన్ను మాత్రమే ఉపాసన చేసి నన్నే పొందుతారు. అర్జున, ఇక నన్ను పొందిన తర్వాత వారు మళ్ళీ జన్మించవలసినటువంటి అవసరం ఉండదు. జన్మ అంటేనే దుఃఖ పరంపరలకు స్థానం. ఇక అట్లాంటి జన్మలు మహాత్ములైనటువంటి వారికి, నన్నే శరణు వేడుకొని నన్ను పొందినటువంటి వారికి అట్లాంటి జన్మలు ఉండవు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను కోరుకున్నటువంటి వారు అపరిమితమైన, శాశ్వతమైన, నిత్యనూతనమైన ఆనందస్థానమైనటువంటి తనను పొందుతారని, ఇక ఆత్మసాక్షాత్కారాన్ని కోరుకున్నటువంటి వారు తిరిగి పుట్టరు, కానీ వారి ఆనందం తనను శ్రీకృష్ణ భగవానుడిని పొందిన ఆనందములో ఒక అత్యల్పమైనటువంటి నీటి బొట్టు లాంటిది అని, ఇక ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు మళ్ళీ పుడతారు, ఈ జనన మరణ చక్రములోనే ఉంటారు అని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఈ జనన మరణ చక్రములోనే మనను ఉంచేటటువంటి ఐశ్వర్యాన్ని కోరుకోకుండా కేవలం ఒక సముద్రములోని ఒక నీటి బొట్టు లాంటి ఆత్మసాక్షాత్కార ఆనందాన్ని మాత్రమే కోరుకోకుండా అపరిమితమైన శాశ్వతమైన నిత్య నూతనమైన బ్రహ్మానంద స్థానమైన శ్రీమన్నారాయణుణ్ణి మాత్రమే కోరుకుంటూ, శ్రీమన్నారాయణుణ్ణి మాత్రమే ఉపాసన చేస్తూ, శ్రీమన్నారాయణుణ్ణి మాత్రమే పొందేటటువంటి ఒక కోరికతో జీవితాన్ని సార్థకం చేసుకునే ప్రయత్నము చేస్తూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః.
తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 64వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందవ్రజములో నందయశోదలకు కొడుకు పుట్టాడని వ్రజవాసులంతా కోలాహలం చేస్తూ ఉన్నారు. అందరూ నందుని ఇంటికి వస్తున్నారు. అట్లా గోపికలందరూ వడివడిగా వస్తూ ఉంటే వారి కర్ణాభరణాలు, వారి కంఠాభరణాలు, వారి హస్తాభరణాలు అన్నీ ధ్వనులు చేస్తూ ప్రకాశిస్తూ ఉన్నాయి. చిత్రాంబరాః పథి శిఖాచ్యుత మాల్యవర్షాః నందాలయం సవలయా వ్రజతీః విరేజుః. ఆ గోపికలంతా చిత్ర విచిత్రమైనటువంటి వస్త్రాలు కట్టుకొని యశోద ఇంటికి వెడుతూ ఉంటే వారి శిరోజముల నుండి పుష్పాలు జాలువారుతూ ఉన్నాయి. అట్లా వారందరూ వెడుతూ ఉంటే ఆ దృశ్యం బహుసుందరంగా ఉంది. ఆ గోపికలంతా నందయశోదల ఇంటికి వెళ్ళి తాహ ఆశిష ప్రయుంజానాహ, యశోద కుమారుడిని శ్రీకృష్ణుడిని దీవిస్తూ ఉన్నారు. ఏమని? ఓ కుమారా, నువ్వు ఈ వ్రజానికంతటికీ రాజువై ఇక్కడి వారందరినీ పాలింతువుగాక అని దీవిస్తూ ఉన్నారు. ఆ గోపికలంతా శ్రీకృష్ణుడిని ఏగి చూచిరి ఒగిన్ జిష్ణుని విష్ణుని చిన్ని కృష్ణునిన్. వారందరూ చాలా సంతోషముగా ఆ శ్రీకృష్ణుడిని చూస్తూ వారు తెచ్చినటువంటి కానుకలను ఇచ్చి పాపనికి నూనెన్ తలయంటి పసుపు పూసి బోరు కాడించి హరి రక్ష పొమ్ము అంచున్.
గోపికలంతా ఆ శ్రీకృష్ణుడిని, బాలకృష్ణుడిని చూసి చమురు పెట్టి పసుపు రాసి స్నానము చేయించి నీకు ఆ శ్రీహరే రక్షగా ఉండుగాక అని గోపికలంతా కొంచెం నీళ్లు ఆ కృష్ణుడి చుట్టూరా తిప్పి కృష్ణుడిని ఉయ్యాలలో ఉంచి ఆశీర్వదించి పాటలు పాడుతూ ఉన్నారు అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 15వ శ్లోకము. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.